నమస్కారం. బ్యాంకింగ్ రంగంలో ఒక మంచి అవకాశం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ సమాచారం మీకోసమే. Bank of Baroda 2025లో ఒక భారీ అప్రెంటిస్ రిక్రూట్మెంట్ ప్రకటించింది. దాని గురించే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. పదండి, మొదలు పెడదాం.
ముందుగా అసలు విషయం ఏంటంటే, ఈ అవకాశం ఎంత పెద్దదో చూడండి. మనం ఏ 100నో 200 పోస్టుల గురించో మాట్లాడట్లేదు. Bank of Baroda ఏకంగా దేశవ్యాప్తంగా 2700 అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయబోతోంది. అవును, మీరు విన్నది కరెక్టే, 2700. బ్యాంకింగ్ సెక్టార్లోకి ఎంట్రీ ఇవ్వాలనుకునే వాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు.
మరి ఈ ఖాళీలన్నీ ఎక్కడున్నాయి? కేవలం పెద్ద పెద్ద నగరాల్లోనేనా? అస్సలు కాదు. ఇక్కడ చూస్తే మనకర్థమవుతుంది ఈ అవకాశాలు దేశవ్యాప్తంగా ఎలా ఉన్నాయో. చూడండి, కర్ణాటక 440 సీట్లతో టాప్లో ఉంది. ఆ తర్వాత గుజరాత్లో 400. అంతేకాదు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్లలో కూడా వందల సంఖ్యలో ఖాళీలున్నాయి. సో ఇది నిజంగా ఒక పాన్ ఇండియా రిక్రూట్మెంట్ అన్నమాట.
సరే, ఇంత మంచి అవకాశముంది కదా, ఇప్పుడు మనలో చాలామందికి వచ్చే ప్రశ్న, దీనికి అర్హత ఉందా లేదా అని. అవును, ఇప్పుడు మనం ఆ అర్హతల గురించే మాట్లాడుకుందాం. ఈ అవకాశం ఎవరికోసమో చూద్దాం.
విద్యా అర్హత విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా కన్ఫ్యూజన్ ఏమీ లేదు. చాలా సింపుల్ అండ్ క్లియర్. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏ డిగ్రీ చేసినా పర్లేదు. మీరు బీఏ, బీకామ్, బీఎస్సీ ఇలా ఏ సబ్జెక్ట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినా అప్లై చేసుకోవచ్చు. లేదా కేంద్ర ప్రభుత్వం గుర్తించిన ఏదైనా సమానమైన క్వాలిఫికేషన్ ఉన్నా సరిపోతుంది. ఇక వయస్సు విషయానికి వద్దాం. నవంబర్ 1, 2025 ఈ తేదీని గుర్తుపెట్టుకోండి. ఈ తేదీ నాటికి వయస్సు కనీసం 20 సంవత్సరాలు, గరిష్టంగా 28 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం. రిజర్వ్డ్ కేటగిరీకి చెందినవారైతే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
సరే, మరి అప్లికేషన్ ఫీజెంత? జనరల్, ఈడబ్ల్యూఎస్ ఇంకా ఓబీసీ కేటగిరీల అభ్యర్థులకు ఫీజు 800 రూపాయలు. దానికి జీఎస్టీ అదనం. ఇక దివ్యాంగుల కేటగిరీకి చెందిన వారికి ఇది 400 రూపాయలు ప్లస్ జీఎస్టీ. అయితే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఒక మంచి విషయం ఏంటంటే వాళ్లకు ఎలాంటి ఫీజు లేదు. అవును, వాళ్ళు పూర్తిగా ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు.
అర్హతలు, ఫీజుల గురించి తెలుసుకున్నాం కదా. మరి సెలెక్ట్ అయితే స్టైఫండ్ ఎంతిస్తారు? అసలు సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఆ వివరాల్లోకి వెళ్దాం పదండి.
ఈ అప్రెంటిస్షిప్ పీరియడ్ ఒక సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో ప్రతీ నెలా ఫిక్స్డ్గా 15,000 రూపాయలు స్టైఫండ్ వస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదే మొత్తం. దీనికి అదనంగా ఎలాంటి అలవెన్స్లు గాని ఇతర బెనిఫిట్స్ గాని ఉండవు. ఇది పూర్తిగా ఒక స్టైఫండ్ అన్నమాట.
ఎంపిక ప్రక్రియ విషయానికి వస్తే ఇది 3 దశల్లో ఉంటుంది. చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ ప్రాసెస్. మొదటిది ఆన్లైన్ ఎగ్జామ్. ఇందులో క్వాలిఫై అవ్వాలి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక ఫైనల్ స్టెప్, ఏ రాష్ట్రం నుంచి అప్లై చేస్తున్నారో ఆ రాష్ట్ర స్థానిక భాష మీద ఒక టెస్ట్ ఉంటుంది.
ఓకే, ఇప్పటిదాకా అంతా విన్నాం. ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్న మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, అసలు అప్లై చేయడం ఎలా? అప్లికేషన్ ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ గైడ్లాగా ఇప్పుడు చూద్దాం.
అప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే పదండి, ఎలా చేయాలో వివరంగా చూద్దాం.
ఈ అప్లికేషన్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, సో కేర్ఫుల్గా గమనించండి. ముందుగా గవర్నమెంట్ అప్రెంటిస్షిప్ పోర్టల్స్ అయిన నాట్స్ లేదా నాప్స్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. అక్కడే రిజిస్టర్ అయ్యాక ఆ పోర్టల్లోనే Bank of Baroda అని సెర్చ్ చేసి ఈ జాబ్ ఓపెనింగ్కి అప్లై చేయాలి. ఆ తర్వాత మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ని చెక్ చేస్తూ ఉండాలి. మీకు info@bfsssc.com అనే ఐడి నుంచి ఒక ఈమెయిల్ వస్తుంది. అందులో ఫైనల్ అప్లికేషన్ ఫామ్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి వివరాలన్నీ ఇచ్చి ఫీజు ఆన్లైన్లో కట్టాలి. ఇక లాస్ట్ బట్ మోస్ట్ ఇంపార్టెంట్, మీ అప్లికేషన్ ఎక్నాలెడ్జ్మెంట్ అలాగే మీ నాట్స్ లేదా నాప్స్ రిజిస్ట్రేషన్ ఐడిని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోవాలి.
మళ్ళీ చెప్తున్నా, ఈ విషయం చాలా చాలా ముఖ్యం. దయచేసి నిర్లక్ష్యం చెయ్యవద్దు. మీ NATS enrolment ID, NAPS registration code, ఈ రెండిట్నీ భద్రంగా ఎక్కడైనా రాసి పెట్టుకోండి లేదా స్క్రీన్షాట్ తీసి సేవ్ చేసుకోండి. ఫ్యూచర్లో ఏ కమ్యూనికేషన్ కోసమైనా ఇవి చాలా అవసరం. వీటిని అస్సలు పోగొట్టుకోవద్దు.
అన్నిటికన్నా ముఖ్యమైంది టైం. సరైన టైంకి అప్లై చేయకపోతే ఇంత చేసి వేస్ట్ అవుతుంది. అందుకే ముఖ్యమైన తేదీలేంటో ఒకసారి చూద్దాం. డెడ్లైన్ మిస్ అవ్వకుండా జాగ్రత్త పడండి.
అప్లికేషన్ విండో చాలా తక్కువ సమయం మాత్రమే ఓపెన్లో ఉంటుంది. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్లు నవంబర్ 11, 2025న మొదలవుతాయి. అయితే అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 1, 2025. అంటే దాదాపు 20 రోజులు మాత్రమే టైం ఉంది. సో లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా వీలైనంత త్వరగా అప్లై చేయడం మంచిది.
ఓకే, ఈ వివరాలన్నీ చూశాం కదా. ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న. బ్యాంకింగ్ కెరియర్కి ఇదే సరైన ఆరంభం కావచ్చు కదా? ఆలోచించండి. 2700 మందికి ఈ అప్రెంటిస్షిప్ వాళ్ల ఫ్యూచర్కి ఒక బలమైన పునాది వేయబోతోంది. ఆ 2700 మందిలో ఒకరిగా నిలబడటానికి ప్రయత్నించవచ్చు కదా?